అంగన్వాడీ స్కూల్లో వసంత పంచమి పండుగ ఘనంగా నిర్వహించారు.
ఒక్కసారి ఇటు చూడండి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక బీజేపీ కార్పొరేటర్ కొత్త కాపు అరుణా రవీందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక బీజేపీ ప్రెసిడెంట్, నాయకులు మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అట్లా చూడు. ఇక్కడ చూడు బేటా, ఇక్కడ చూడు, కెమెరా చూడు, కెమెరా చూడు.
భారత్ మాతాకి. అందరికీ నమస్కారం. ఈరోజు చదువుల తల్లి, మన జ్ఞానాన్ని మనందరికీ కూడా జ్ఞానాన్ని ప్రసాదించే తల్లి అయినటువంటి సరస్వతి అమ్మవారి యొక్క జన్మదినం సందర్భంగా, మరి వసంత పంచమి సందర్భంగా ఈరోజు మన సైదాబాద్ డివిజన్లో ఉన్నటువంటి అంగన్వాడీలు, మన త్రీ టెంపుల్ దగ్గర మూడు గుళ్ళ దగ్గర ఉన్నటువంటి అంగన్వాడీ, మరి సంకేశ్వర్ బజార్లో ఉన్నటువంటి అంగన్వాడీ, ఈ రెండు అంగన్వాడీలలో పిల్లలందరికీ కూడా స్లేట్లు, బలపాలు అవన్నీ కూడా పంచడం జరిగింది. ఈ ముఖ్యంగా అందరికీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని తెలపాలి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కంకణం కట్టుకుంది. అంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరు కూడా మన సనాతన ధర్మాన్ని కూడా వాళ్ళు పాటించాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అందరికీ కూడా. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఎవరు కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేసేటట్టు ఉండాలి కార్యక్రమం అని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మేము ఎంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మన జ్ఞాన సరస్వతి, మన సరస్వతి అమ్మవారు ఉన్నారో వారందరికీ ఆమె యొక్క పుట్టినరోజు వీళ్ళకు కూడా పిల్లలకు కూడా తెలియజేయాలి అని చెప్పేసి అనుకున్నాము. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా స్లేట్లు, బలపాలు పంచడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ అంటే నేతలు కానీ నాయకులు కానీ ఏదున్నా కానీ కింద స్థాయి నుంచి ఎదిగి ఈరోజు నేతలు అయ్యారు. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఒక ఇన్స్పిరేషన్, ఒక మోటివేషన్ తీసుకురావాలి అని చెప్పేసి వీళ్ళందరికీ కూడా ఎవరెవరైతే ఎంత పెద్దగా ఈ అంటే కింద స్థాయిలో కింద స్కూళ్ళలో చదువుకొని ఈరోజు పెద్ద పెద్ద నేతలు అయ్యారు అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా విశదీకరించి చెప్పి వాళ్ళందరికీ కూడా మంచిగా చదువుకోవాలి, మరి యొక్క అమ్మవారి కృపా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని చెప్పేసి ఈ వారందరికీ కూడా మేము చెప్పడం జరిగింది. అదే విధంగా అమ్మవారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలి అని చెప్పేసి అందరికీ కూడా యావత్ మన సైదాబాద్ డివిజన్ ప్రజలందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.